Team India opener Shikhar Dhawan ఎట్టకేలకు మళ్లీ ఫామ్ అందుకున్నాడు. వరల్డ్ కప్కు ముందు టీమిండియా ఆస్ట్రేలియాతో ఆడుతున్న చివరి వన్డే సిరీస్లో మొదటి 3 వన్డేల్లో శిఖర్ ధావన్ పేలవ ప్రదర్శన చేసిన సంగతి తెలిసిందే. అయితే ఆదివారం ఆస్ట్రేలియాతో మొహాలీ వేదికగా జరిగిన నాలుగో వన్డేలో సెంచరీతో చెలరేగాడు. కేవలం 97 బంతుల్లోనే 12 ఫోర్లు ఒక సిక్స్ సాయంతో 100 పరుగులు సాధించాడు. వన్డేలో ధావన్కిది 16వ సెంచరీ కావడం విశేషం. సెంచరీ తర్వాత మరింత దూకుడుగా ఆడే క్రమంలో ప్యాట్ కమిన్స్ బౌలింగ్లో పెవిలియన్ కు చేరాడు. ఈ వన్డేకు ముందు ఈ ఏడాది 11 వన్డేలాడిన శిఖర్ ధావన్ వరుసగా 0, 32, 23, 75, 66, 28, 13, 6, 0, 21, 1 పరుగులతో తీవ్రంగా నిరాశపరిచాడు. ఇందులో 2 హాఫ్ సెంచరీలతో పాటు 2 డకౌట్స్ కూడా ఉన్నాయి. దీంతో పాటు చివరి 6 మ్యాచ్ల్లోనూ కనీసం 50 పరుగుల ఓపెనింగ్ భాగస్వామ్యాన్ని కూడా నెలకొల్పలేకపోయాడు. మే 30 నుంచి ఇంగ్లాండ్ వేదికగా వన్డే వరల్డ్ కప్ జరగనున్న నేపథ్యంలో శిఖర్ ధావన్ పై సందేహాలు నెలకొన్నాయి. అయితే మొహాలీలో సెంచరీతో మళ్లీ ఫామ్లోకి వచ్చిన శిఖర్ ధావన్ రోహిత్ శర్మతో కలిసి తొలి వికెట్కు 193 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పి భారీ స్కోరు దిశగా బాటలు వేశాడు. ఆస్ట్రేలియాతో జరిగిన నాలుగో వన్డేలో భారత్ ఓటమి పాలైంది. మొహాలీ వేదికగా ఆదివారం జరిగిన నాలుగో వన్డేలో 358 పరుగుల భారీ స్కోరు చేసినప్పటికీ పేలవ బౌలింగ్, ఫీల్డింగ్ కారణంగా టీమిండియా 4 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. 359 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఆసీస్ ఇంకా 13 బంతులుండగానే లక్ష్యాన్ని ఛేదించింది. 5 వన్డేల సిరీస్ 2-2తో సమమైంది. సిరీస్ విజేత ఎవరో నిర్ణయించే ఐదో వన్డే ఢిల్లీ వేదికగా బుధవారం మధ్యాహ్నం 1:30 జరగనుంది.